హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని
కేకే హ్యాండ్లూమ్స్ నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకి ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ను విజిట్ అయ్యి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని బాపిస్ట్ చర్చ్ దగ్గర కాండ్రవారి స్ట్రీట్లో కేకే హ్యాండ్లూమ్స్ అండి. డిస్క్రిప్షన్లో అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
Welcome to KK handlooms Mangalagiri అండి. మాది కాండ్రువారి స్ట్రీటు, తెనాలి రోడ్డు, మంగళగిరి అండి. తెనాలి రోడ్డులో హ్యాండ్లూమ్ మార్కెట్కి పక్కలోనే ఉంటుందండి మాది. మీరు అక్కడ రాగానే వెంటనే కేకే హ్యాండ్లూమ్స్ అంటే ఎవరైనా చెప్తారు. లేదంటే మా నెంబర్ కాంటాక్ట్ చేయండి, మేము ఫాలోఅప్ చేస్తామండి. లొకేషన్ కావాలన్నా పెడతాం మీరు వచ్చేట్లయితే. అయితే ఈ వీడియోలో మనం అజ్రక్ ప్రింట్స్ చూపిస్తున్నామండి. కొత్త కలెక్షన్ వచ్చిందండి అజ్రక్ ప్రింట్స్. రేట్ కూడా చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాం మనము. ఈ అజ్రక్ ప్రింట్స్ మీరు విడిగా షోరూమ్స్లో కొనాలంటే 5,000 6,000 పైన ఉంటాయండి. సో 3,800 పెట్టామండి 150 బార్డరు. అదే 50 బార్డర్ అయితే 3,600 పెట్టామండి. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇస్తున్నామండి. ఇవన్నీ కూడాను న్యాచురల్ కలర్స్ అండి. ఈ వనమూలికలతో శాండిల్లు, చందనం, అట్లానే పసుపు, ఇంకా ఇట్లాంటి వనమూలికలతో చేస్తారండి కలర్స్. చాలా న్యాచురల్ కలర్స్ అండి. విడిగా చాలా రేట్ అవుతుంది మీరు కొనుక్కోవాలంటే. స్కిన్ ప్రాబ్లమ్స్ అలాంటివి కూడా రావండి ఇవి వాడితే. బెస్ట్ ఆప్షన్ అండి. కొత్త కలెక్షన్ వచ్చింది. అజ్రక్ ప్రింట్ కొనుక్కోవాలని ఎవరైనా ఎదురు చూసేవాళ్ళు ఉంటే తప్పకుండా సెలక్షన్ చేసుకోవచ్చండి. 10 డిజైన్స్ వచ్చినాయండి. వీటిలో చిన్న బార్డర్, పెద్ద బార్డర్ వచ్చినాయి, సిల్వర్ బార్డర్ కూడా వచ్చినాయి, గోల్డ్ బార్డర్ వచ్చింది. మీకు ఎవరికి ఏది కావాలంటే అది సెలక్షన్ చేసుకోండి. నేను డిజైన్ కోట్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి. ఇదొకటండి అజ్రక్ ప్రింట్స్లోనే ఇవన్నీ కొత్త కొత్త కాంబినేషన్స్ అండి. ఇదండి, ఇది శారీ మొత్తం ఇలా వచ్చిందండి. ఇది పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసేటప్పటికి ఇదండి బ్లౌజ్. ఇట్లా మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి. డిజైన్ కోట్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది కూడాను శారీ అండి. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు. దీనికి వచ్చి ఇది బ్లౌజ్ అండి. చూడండి, దగ్గరగా సెల్ఫ్ డిజైన్ ఉందండి, దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. అట్లానే నెక్స్ట్ ఇది ఒక కలర్ అండి. అజ్రక్ ప్రింట్ కావాలని ఎదురు చూసే వాళ్ళు మాత్రం అస్సలు వదులుకోకండి. కలెక్షన్ చాలా బాగుంది. స్టాకు మ్యాచింగ్స్ కానీ స్టాక్ కానీ చాలా బాగుందండి. ఫ్రెష్గా వచ్చింది స్టాకు. ఇది పళ్ళు అండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి. చాలా డిజైనర్గా వచ్చింది చూసుకోండి. అట్లానే ఇది ఒక కలర్ అండి. ఇది చిన్న బార్డర్ అండి. దీంట్లో పెద్ద బార్డర్ కూడా ఉందండి. మీకు ఏది నచ్చితే అది చూస్ చేసుకోండి. ఇది పళ్ళు అండి. ఇదండి, ఇది బ్లౌజ్. ఇది పళ్ళు వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజులు కూడా చక్కగా డిఫరెంట్గా వచ్చినాయండి. ఇవన్నీ కూడా డిజైను. మీరు వెంటనే నచ్చిన కలర్ వెంటనే బుక్ చేసుకోండి. ఇదండి, ఇది ఒకటండి, మంచి కాంబినేషను. ఇది పళ్ళు వచ్చిందండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజులు కూడా చాలా చక్కగా వచ్చినాయండి కాంబినేషన్స్. ఇవన్నీ మంచి మంచి కాంబినేషన్స్ అండి. ఇది ఒక కలర్ అండి. నెక్స్ట్ కలర్ ఇది. ఇదొకటండి. ఇది బ్లౌజ్ అండి. ఇది అట్లానే ఇది ఒక కలర్ అండి. మంచి మంచి కలర్స్ అండి. ఇవన్నీ కూడా కేకే హ్యాండ్లూమ్స్ Mangalagiri Collection అండి. ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉండండి కొత్త కొత్త రకాలు. ఈ కొత్త కొత్త రకాలు కావాలంటే కేకే హ్యాండ్లూమ్స్ తప్పకుండా రావాలండి, చూసుకోండి. ఇది బ్లౌజ్ అండి. నెక్స్ట్ కాంబినేషన్ ఇదండి. ఇవన్నీ అజ్రక్ ప్రింట్స్ అండి. ఇవన్నీ కూడాను న్యాచురల్ కలర్స్తో వేసిన అజ్రక్ ప్రింట్స్ అండి. ఒరిజినల్ క్వాలిటీ అండి. రాజస్థాన్ పంపించి చేపిస్తామండి ఇవన్నీ కూడాను. 3 మంత్స్ పడుతుందండి మా చేతికి వచ్చేటప్పటికి ఇవన్నీ చేయి. వెళ్ళటానికి 15 రోజులు, రావటానికి 15 రోజులు, అక్కడ వర్క్ చేసి కానీ మా చేతికి వచ్చే 3 మంత్స్ పడుతుందండి. అందుకని ఈ కలెక్షన్ వచ్చినప్పుడే తీసుకోండి. మనకు కావాల్సినప్పుడు దొరకవండి ఐటమ్స్. కలెక్షన్ ఉన్నప్పుడు తీసుకోవటం బెటర్ అండి కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఈ డిజైన్స్కి.
ఇది కూడాను ఇదొక కలర్ అండి. ఇది కూడాను ఇది పళ్ళు వచ్చిందండి. ఇది బ్లౌజ్ అండి. చాలా సాఫ్ట్గా ఉందండి క్లాత్ కూడాను, చూసుకోండి, చాలా మంచి క్వాలిటీ. నచ్చితే మాత్రం అసలు వెంటనే బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మంచి మంచి కాంబినేషన్స్ అండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు అండి. మంచి మంచి కలర్స్ అండి ఇవన్నీ కూడాను. ఇవన్నీ కలర్సేనండి. ఒకసారి చూసుకోండి, మీకు ఏది నచ్చితే అది బుక్ చేసుకోండి. చిన్న బార్డర్ ఉంది, పెద్ద బార్డర్ ఉంది, సిల్వర్ జరీ కొన్ని ఉన్నాయి, గోల్డ్ జరీ ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది బుక్ చేసుకోండి. ఇది కూడాను ఈ స్మాల్ బార్డర్ వచ్చి 36 అండి, ఈ బిగ్ బార్డర్ వచ్చి 38 అండి. మీకు ఏ కలర్ నచ్చితే అది బుక్ చేసుకోండి మేడం. వెంటనే బుక్ చేస్తామండి, సేమ్ డే డిస్పాచ్ అవుతుంది. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది మంగళగిరి పట్టులోనే ఇట్లా జకార్డ్ బుట్టీస్ అండి. ఇవన్నీ కూడా పార్టీ వేర్ ఐటమ్ అండి. ఇది శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇట్లా బ్లౌజ్ ఇది వస్తుందండి. ఇట్లా వీటిలో ఇవన్నీ కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ కలర్స్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఏ కలర్ నచ్చినా బుక్ చేసుకోండి. ప్రైస్ కూడా చాలా బెస్ట్ ప్రైస్ అండి, ఓన్లీ 4200 అండి. షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నాము. ఇవన్నీ 6000 రూపాయలు అమ్మేయి, డిస్కౌంట్ రేట్ పెట్టేసామండి. ఓన్లీ 4200 అండి. వీటిలో ఇవన్నీ కలర్స్ అండి. ఇదిగోండి, ఇదొక కలరు. మీకు ఏ కలర్, ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి ప్లెయిన్. అట్లానే ఇది ఒక కాంబినేషన్ అండి, మంచి కాంబినేషను, పార్టీ వేర్ అండి ఇవన్నీ కూడాను. ఇది బ్లౌజ్ వస్తుందండి. మీకు ఏది నచ్చినా బుక్ చేసుకోండి. ఇది పళ్ళు వస్తుందండి. తర్వాత నెక్స్ట్ ఇది ఒక కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడాను పార్టీ వేరేనండి. 4200 అండి పార్టీ వేరు, మంచి బెస్ట్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడాను గట్టి నేతలండి, బాగుంటాయి. ఇది కూడాను మంగళగిరి పట్టులోనే గట్టి నేతలండి అంటారు ఇవి. గట్టి నేతలు అంటే చిక్కగా వస్తుందండి, వాష్ అయినా కానీ క్లాత్ ఎక్కువ రోజులు మన్నికి వస్తుంది. ఇవన్నీ కూడాను పార్టీ వేర్ అండి. ఇవన్నీ కూడాను 4500 అండి ఐటమ్. మీకు వెంటనే నచ్చితే బుక్ చేసుకోండి. ఇది వచ్చి పళ్ళు అండి.
వీటిలో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. పార్టీ వేర్గా కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఇది బుక్ చేసుకోండి. ఇవన్నీ కలర్స్ అండి, కాంబినేషన్స్. ఇవన్నీ బ్లౌజ్ అండి ఇది. అట్లానే ఇది ఒక క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది క్రీమ్ కలర్ అండి. మంచి కాంబినేషన్స్ అండి. ఇవన్నీ కూడాను మంచి మంచి కలర్స్ అండి. క్రీమ్ కావాల్సిన వాళ్ళు అసలు ఆ చీర వదులుకోవద్దండి. ఇది ఒక కలర్ అండి. నెక్స్ట్ కాంబినేషను ఇది కూడాను పార్టీ వేర్ అండి. ఫొటోస్ వాటికి బాగా వస్తుంది కాంబినేషను. పార్టీ వేర్ కావాలన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, చాలా బాగా లుక్ వస్తుంది. ఇది వచ్చి కూడాను ఇది ఒక మంచి కాంబినేషన్ కలరు. ఇది ఆరెంజ్, లైట్ ఆరెంజ్ అండి. మంచి కాంబినేషన్ అండి. నచ్చితే బుక్ చేసుకోండి. ఇది కూడా ఇప్పుడు ట్రెండింగ్ కలర్ అండి. ఇది వంగపువ్వు కలరు. వంగపువ్వు కలర్లో మంచి కాంబినేషన్ అండి. ఇది పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇవన్నీ కూడా పార్టీ వేర్ చూపించామండి ఈ రీల్ మొత్తంలో కూడాను. పార్టీ వేర్ కావాలన్న వాళ్ళు వెంటనే సెలక్షన్ చేసుకోవచ్చండి. కాంబినేషన్స్ అంత బాగున్నాయండి ఇవన్నీ కూడాను. ఇలా వస్తుంది చూడండి, ఇలా వస్తుంది శారీ మొత్తం కూడాను ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి. ఇది లహంగా ఓన్లీ సెట్స్ అండి. కొత్త కాంబినేషన్స్ వచ్చాయండి. ఒక 3 కాంబినేషన్స్ ఇవి చూపిస్తున్నామండి మీకు. లహంగా ఓన్లీ సెట్ డిజిటల్ ప్రింట్స్ అండి, విత్ డిజిటల్ ప్రింట్స్తో. ఇది వచ్చి బ్లౌజ్ అండి. ఇది దీనికి వచ్చి ఇట్లా ఓనీ వస్తుందండి. అట్లానే నెక్స్ట్ కలరు అదొక కలర్ అండి. ఇదొక కలరు. ఇది కూడాను మంచి కాంబినేషన్ అండి. పిచ్చిపాయి ప్రింట్స్ అట్లా వచ్చింది. ఇది లహంగా అండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి. ఇది మ్యాచింగ్ ఓని. ఇది కూడా ఓనీ కూడాను ఇట్లా పిచ్చిపాయి ప్రింట్స్ వచ్చిందండి. మంచి కాంబినేషన్ అండి ఇవన్నీ కూడాను. ఇది కూడా చూసుకోండి. అంటే ఒక 3 పీసులు కొత్త డిజైన్ వచ్చినాయండి. ఈ 3 ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. ఇంకా వేరే కలెక్షన్ ఎక్కువగా కావాలంటే మీరు కాంటాక్ట్ చేయండి, విడిగా పిక్స్ పంపిస్తామండి. ఇవైతే కొత్త కలెక్షన్ వచ్చిందని ఈ రీల్లో పెట్టామండి, యాడ్ చేసాము. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చి ఓని వస్తుందండి, మ్యాచింగ్ ఓని. వెంటనే బుక్ చేసుకోండి నచ్చితే. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది మంగళగిరిలో పట్టు లహంగాలండి. ఇది 5 మీటర్స్ వస్తుందండి.
5 మీటర్స్ అంటే బ్లౌజ్ వస్తుంది, లహంగా కూడా వస్తుందండి. బ్లౌజ్ లహంగా కూడాను బాగా ఫ్రీ సైజ్, ఏ మోడల్ కావాలన్నా వస్తుందండి. శారీ కొన్ని కుట్టించుకుంటే ఎంత సైజ్ వస్తుందో అంత సైజ్ వస్తుందండి. ఎట్లా అయినా మీరు గేర్ పెట్టుకొని కుట్టించుకోవచ్చు. డిజైనర్ వేరుగా ఫుల్ హ్యాండ్స్ అట్లా కూడా కుట్టించుకోవచ్చు అండి. అట్లా ఇవన్నీ కూడాను దీంట్లో వచ్చి ఈ కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడాను ఇట్లా చక్రం లాగా వస్తుందండి, లేటెస్ట్ ట్రెండ్. పోతే ఇంకొక కలెక్షన్ అండి. దీనిలో వచ్చేసేటప్పటికి ఇది ఒకటి అండి. ఇట్లా నెమలి, హంస నెమలి కూడా వస్తుందండి. ఇది 3 లైన్స్ నెమలి వస్తుందండి ఇది. ఇవన్నీ కూడాను పార్టీ వేర్గా కుట్టించుకోవచ్చండి. ఇవన్నీ కూడాను పార్టీ వేర్గా కుట్టించుకోవచ్చండి. పెద్ద పెద్ద ఫంక్షన్లకు కానీ మ్యారేజ్ వాటికి కుట్టించుకోవచ్చు. వీటి మీదకి వచ్చేటప్పటికి ఓనీలు ట్రెడిషనల్ కావాలన్నా ఉన్నాయి, మీకు డిజిటల్ చున్నీలు కూడా ఉన్నాయండి. మా దగ్గర ఓనీలు ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది పేరప్ చేస్తామండి. సపరేట్ ప్రైస్ ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి ఓన్లీ 3000 రూపీస్ అండి. ఇది పెద్ద బార్డర్ అండి. వీటిల్లో ఇవన్నీ కలర్స్ అండి. ఇవన్నీ మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. ఇది కూడాను మంగళగిరి పట్టులోనే లహంగాస్ అండి. లహంగాస్ విత్ జెరీ చెక్స్ వస్తుందండి మొత్తం. ఇది పార్టీ వేర్గా బాగుంటుంది. 5 మీటర్స్ వస్తుందండి. ఇది 5 మీటర్స్ వస్తే బ్లౌజ్ వస్తుంది, లేకపోతే మీకు ఫుల్ లంగా కూడా వస్తుంది. ఏ మోడల్ అయినా వస్తుందండి ఇది కూడాను. ఇది వచ్చి 3200 అండి. వీటిలో ఇవన్నీ కలెక్షన్ ఉందండి. మీకు ఏది నచ్చితే అది బుక్ చేసుకోండి. అట్లానే దీని మీదకి ఓనీలు కావాలంటే డిజిటల్ ఓనీలు ఉన్నాయి, ట్రెడిషనల్ ఓనీలు కూడా ఉందండి. దానికి సపరేట్ కాస్ట్ అవుతుంది. మా నెంబర్కి సంప్రదించండి మీకు ఇంకేమన్నా కావాలంటే. అట్లానే మంగళగిరి కాటన్స్ కానీ, Mangalagiri Pattu కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ, షర్టింగ్స్ కానీ అన్ని రకాలు మా దగ్గర ఉంటాయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. షాపుల వాళ్ళు కూడా మమ్మల్ని సంప్రదించండి. బెస్ట్ ప్రైసెస్ కూడా ఇస్తున్నాము. మీకు పెద్ద పెద్ద ఫంక్షన్లు కానీ ఎవరన్నా ఉన్నా కానీ రాలేని వాళ్ళు ఉంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, తప్పకుండా సంప్రదించండి. అట్లానే ఒక చీర కావాలన్నా కూడా ఇస్తున్నామండి. అన్నీ కూడాను మీకు బుక్ చేసి అదే రోజు సేమ్ డెలివరీ ఇస్తున్నాము. రిప్లైస్ కూడా చాలా ఫాస్ట్గా ఇస్తున్నామండి. డెలివరీ కూడా సేమ్ డే ఇచ్చేస్తున్నాము. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. మంచి మంచి కలెక్షన్ వస్తుందండి. Thanks for watching.